ఈరోజు మా జగన్ రెడ్డి ఏదో ఏడో పోయినట్టు ఢిల్లీకి. ఓ జగన్, వాడు శివరెడ్డి గాడు నిన్ను కొట్టుకుంటాడు లల్లల్లల్లని, వాడి కొడుకు ఏమైందనే ఎందుకురా ఏడుస్తున్నారు అరుస్తున్నారు? 48 రోజులు అయింది రే పార్టీ వచ్చి, మేము 5 ఏళ్ళు ఎగినామురా, ఇదో మా బాధలను చెప్తానాము. ఏమంటాడు? సింహాల సింహాలు సింహాలుగా వదిలింటే ఈ బుద్ధి నీ పరిస్థితి బాగుండండి. ఇవన్నీ రావు. నువ్వేం చేసినావు? సింహాలన్నీ సర్కస్లోకి పెట్టుకుని ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది, కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది, ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ బుద్ధి ప్రెస్లో కూర్చోను, వాడిని ఉతికి పారేసి వాడిని ఇండ్లు గిండ్లు అన్ని పడగొట్టి, కానీ లీగల్గా పోతా. లీగల్ పెద్ద ఆయన మాకు చెప్పినాడు, ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి. ఎస్, మా నాయకుడిని మేము ఫాలో అవుతాం, లీగల్గానే పోతాం. ఇవన్నీ లీగల్గా పోవాలని పొద్దు వచ్చా. 48 రోజులకే తట్టుకోలేకున్నారే, ఇంకెట్రా ఎన్ని రోజులు ఉంది? 4 సంవత్సరాల 11 నెలలు చిల్లర ఉంది. మీతో అవుతుందే? అసలు మీతో ఎవరన్నా ఎమ్మడి ఉంటాడా? మీరు టేమ్ చేసుకొని పోలీసు నుండి ఈ పొద్దు భ్రష్టు పట్టించినారు ఐఏఎస్ను ఐపీఎస్ను. ఎక్కడంటే సింహము ఏంది నీ చించినారు. నన్ను అడిగితే నిన్ను ఎతకవే లోపలేయాలా? అవసరం లేదు. నువ్వు ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే. ఏంది నీ దగ్గర? ఏది మాట్లాడితే నీకదే లేదు. చించకూడదా? అసెంబ్లీలో ఏమో మాట్లాడిస్తురా? సిగ్గుందా నీకు? ఒక తల్లిని పట్టుకొని ఏమేమంటే మాట్లాడతావా? ఈ పొద్దు మతకొచ్చిందా సింహాలు? సింహాలను స్పాయిల్ చేసేది నువ్వు. అవి అట్లే ఉండింటే సరిపోయాడు. ఏం చేసి సర్కస్లోకి తెచ్చి విప్పు, ఇంకోటి కరెంటు పెడతారు, దానికి షాక్ ఇస్తారు. ఆ రెండు పెట్టి నువ్వు టేమ్ చేసినావు దానిలో. అప్పుడే ఎట్లా పోతాయి? చంద్రబాబు నాయుడిని క్షమాపణ అడుక్కో, మంచోడు కాబట్టి ఈ పొద్దున్న నేను ఈడ కూర్చుంటే కొద్దిగా వదిలిపెట్టమను, కొద్దిగా వదిలిపెట్టమను, ఎక్కువసేపు వద్దు.
ఆయన ఏమంటాడు? ఆయన ఏమొకటే, అభివృద్ధి. మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం. ఎవరు అడిగారు సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించుకోవచ్చు కదా, అవసరం లేదు. నాకు అన్యాయం జరిగింది పోలీసుతో, అదే పోలీసుతోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసినా లేదని ఉద్దేశంతో వీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగింది ఇస్తాడని నమ్మకం నాకుంది. I don't want spoil his name. ఆయన వ్యక్తిత్వం వేరే, ఎవరన్నా కానీ వాళ్ళు అందరూ సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి with all evidence I have come. నేను పోలీసుని ఒకటే రిక్వెస్ట్ చేసేది, రవిని 5 సంవత్సరాలు బహిష్కరించినారు, నేను మొత్తం రికార్డు ఇస్తున్నా, ముందు వాళ్ళని బహిష్కరించి సీతారాంని, ప్రసాదరావుని, పేర్ని నాని, సద్దల వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసింటే వదిలిపెట్టండి, లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే, ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే. లేని పక్షంలో నేను 15 రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటా. ఈసారికి ఎస్పీ నాకు జస్టిస్ కావాలా, నేను చంద్రబాబు నాయుడు దగ్గర నాకు ఏమీ కావాల్సిన చేస్తాడో, నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే. లోకేష్ అంటే నాకు ప్రాణం, 100% నన్ను కూర్చోబెట్టి పనిచేస్తాడు. నో, నేను అన్యాయంగా లోపలి పైన నాకు ఉంది, తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్స్. అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి పేర్ని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి. అంతకన్నా నాకేమి లేదు. నేను జైలుకి వచ్చినా నాకు వచ్చేది ఏం లేదు. I want to prove that my family is innocent. అదండి, అంతేగాని కానీ this will continue. 15 రోజుల తర్వాత కంటిన్యూ చేస్తాను, నేనైతే వదలను. రైట్ అమ్మా.